బోలో, స్టార్ట్ కర్.
చెప్పు, నీకేమి ఇచ్చినారు? నీ గురించి ఏం మంచి జరిగింది?
ఇన్ని సంవత్సరాలుగా నాకు పింఛనే లేదు. జగనన్న వచ్చి పింఛన్ రాసినాడు. 3000 వస్తుంది పింఛను.
ఇంటికి వస్తుందా? ఇంటికి వస్తుందా?
ఇంటికే వస్తారు. వాలంటీర్ మా లేచి ముందునే 5, 6 గంటలకంతా వచ్చి చెప్తాడు. అంతా మేలే చేసినాడు జగనన్నకి. జగనన్నకి మా
ఓకే.
ఇల్లు లేకుండా ఉండే, మాకు ఇల్లు ఇచ్చినారు. అమ్మ ఒడి వేసినారు. మాకు ఇల్లు 2 సెంట్కి ఇల్లే ఇచ్చలేదని చెప్పినారు. ఆ ఇల్లుకి ఓకే చేసినారు ఆయన.
ఎవరు ఇచ్చినారు?
జగన్ అన్న ఇచ్చిండేది. అమ్మ ఒడి వేసినారు. పింఛను 200 ఇస్తా ఉండే వాళ్ళకి 3000 ఇస్తా ఉండారు.
రేషన్ కార్డు వచ్చిందా?
రేషన్ కార్డు వచ్చింది మాకు.
ఇంకేమైనా ప్రాబ్లం ఉందా మీకు?
మాకు ఏం ప్రాబ్లం లేదు, ఆయనే రావాలా మాకు.
ఓకేమ్మా, జై జగన్. సిద్ధం.
రెండు ఓట్లు కూడా ఆయనకే వేస్తాం, నాలుగు ఓట్లు కూడా ఆయనకే వేస్తాం.
జై జగన్.
జై జగన్.
ఇల్లు ఇచ్చినాడు, మంచిదైంది. మా అన్నకి ఇల్లు ఇచ్చినాడు, మంచిదైంది. పింఛన్ ఇస్తా ఉన్నాడు. వాలంటీర్ తలా పింఛన్ తెచ్చిస్తా ఉన్నారు ఇంటికాడికి.
నీకు ఇంట్లో వాళ్ళకి ఎంత వరకు అయింది పింఛన్?
నాకు 3000 పింఛన్ వస్తా ఉండదు. మా నాన్నకు 3000 పింఛన్ వస్తా ఉండదు. నాకు ఇల్లు వచ్చింది. మా అమ్మకు అభయహస్తం పింఛన్ 500 వస్తా ఉండదు. మా అన్నకు గుర్తులో ఆడ లేఅవుట్లో ఇల్లు ఇచ్చినాడు. నాకు మంచిగా చేసినాడు.
ఎవరు?
జగన్ అన్నకు.